లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అన్న రీతిలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, దామచర్ల జనార్దన్లకు ధీటుగా వారి కుటుంబ సభ్యులు ఎండనక వాననక పగలనక రేయనక విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తాజాగా కొత్తపట్నం మండలంలోని కొత్తపట్నం, రెడ్డిపాలెం ఎస్టీ కాలనీల్లో ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ సంబంధించిన కరపత్రాలను అందజేశారు. దామచర్ల జనార్దన్ హయాంలో కొత్తపట్నం మండలానికి జరిగిన అభివృద్ధి, రహదారుల విస్తరణ, బ్రిడ్జిల ఏర్పాటు తదితర విషయాలు వివరించారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డికి, ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్కి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ముగుళిత హస్తాలతో నమస్కరిస్తూ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత, సోదరి గుత్తా మాధవి, కుమార్తె దామచర్ల అనీషాలక్ష్మి, పలువురు తెలుగు మహిళా ప్రతినిధులు, మాగుంట శ్రీనివాసులరెడ్డి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు జ్ఞానం సుబ్బారావు, మండలాధ్యక్షుడు ద్వారపాకుల శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ నాళవ నరసమ్మ, జంపాని రామచంద్రగౌడ్, కొత్తపట్నం గ్రామ అధ్యక్షుడు సింగిరి సీను, కోడూరు బ్రహ్మారెడ్డి తదితరులు కార్యక్రమాన్ని సమన్వయం చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలో.
మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు.
నేల దగ్ధ గీతమా.
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు.
కదులు నేస్తం చేతగా
పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క.